గన్నేరువరం విలేజ్, గన్నేరువరం మండలం. నేను డిఆర్ఆర్ దాన్ 75 అనే విత్తనాన్ని హుజురాబాద్ అవతల శాంతినగర్లో తెచ్చిన. జూన్ 13 నాడు మండ పోసిన. జూన్ 13 పోసి జూలై 7, 8 నాడు నాటు పెట్టిన. నాటు పెట్టినా కానీ కొంచెం నేను నైట్రోజన్ ఎక్కువ చల్లిన. మా మొదలు నాటేసేటప్పుడు ఒక డిఏపిను, ఒక 15 కేజీల పొటాషు, సగం బస్తా యూరియా చల్లిన. రెండవసారి 2 బస్తాల యూరియా చల్లిన. మూడోసారి ఒక బస్తా యూరియాను 25 కేజీల పొటాష్ చల్లిన. మళ్ళీ నానో యూరియా మళ్ళీ 1 లీటర్ కొట్టిన. ఇప్పుడు కోతకు వచ్చింది. ఇప్పుడు 4 నెలల 15 రోజులు అయింది. ఇప్పుడు కోతకు వచ్చింది. ఇప్పుడు 350 నుంచి 400 కుక్కలకు ఉన్నాయి. కొంచెం నేను అది ఇట్లా మందు కొట్టేది ఉంటే టిల్ట్ కానీ కొట్టలేదు. నాకు ఆ కారణాల వల్ల నేను ఇది కొట్టలేదు. అందుకే ఇప్పుడు ఏవో మేడం, DO madam ఇట్లా వీళ్ళందరూ వచ్చి దీన్ని పరిశీలిస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు డి శ్రీనివాసరెడ్డి. కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంటలో సస్యరక్షణ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఇక్కడ గన్నేరువరం మండలం గన్నేరువరం గ్రామంలో బొడ్డు బాలయ్య గారి యొక్క క్షేత్రానికి రావడం జరిగింది. దీన్ని క్షేత్రాన్ని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా ఈ యొక్క గొలుసులకైతే దాదాపుగా 250 నుంచి 300 వరకు ఈ యొక్క విత్తనాలు అనేటివి ఉండడం జరుగుతుంది. అదేవిధంగా దంటు కూడా అంటే మనకు పిలకలు కనుక చూసినట్లయితే ఒక్కొక్క దాని దగ్గర 10 నుంచి 12 వరకే ఉన్నాయి. కానీ గింజలు ఎక్కువగా రావడం వల్ల కొంతవరకు ఈ యొక్క మనకు ఈ యొక్క మొగి పురుగును కూడా అంటే దంటు మందంగా ఉండడం వల్ల మొగి పురుగు కూడా తట్టుకునే రకంగా కనిపిస్తున్నది. అదేవిధంగా తెగుళ్ళను కనుక చూసినట్లయితే కొంతవరకు ఈ యొక్క అగ్గి తెగులు, తర్వాత అదేవిధంగా ఈ యొక్క కంకినల్లి కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. కాబట్టి మొదటి దఫాలోనే ఈ యొక్క తెగుళ్ళను కానీ ఈ యొక్క కంకినల్లిని కానీ గుర్తించి సరైన సమయంలో గుర్తించి ఈ యొక్క కంకినల్లికి మనం ఒబెరాన్ కానీ మార్కెట్లో లభ్యమయ్యే ఒమైట్ కానీ వీటిని కనుక పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు ఈ యొక్క కంకినల్లి కూడా రాకుండా కాపాడుకోవచ్చు. అదేవిధంగా తెగుళ్ళు కూడా అంటే గొలుసు బయటికి వెళ్ళే సమయంలో కనుక ఈ యొక్క అగ్గి తెగులు కానీ ఈ యొక్క మచ్చ తెగులు కానీ ఈ యొక్క మార్కెట్లో లభ్యమయ్యేటువంటి ఈ యొక్క నాటివో కానీ ఈ యొక్క గెలీలియో సెన్సా కానీ పిచికారీ చేసుకున్నట్లయితే కూడా ఈ యొక్క అగ్గి తెగులు, మెడవిప్పు తెగులు కూడా రాకుండా ఈ యొక్క పంటను కాపాడుకోవచ్చు. కాబట్టి రైతు సోదరులందరూ కూడా సరైన సమయంలో వీటిని కనుక గుర్తించి పిచికారీ చేసుకున్నట్లయితే కూడా ఈ యొక్క దిగుబడి మంచిగా వచ్చే రకం. కాబట్టి తర్వాత ఏసంగిలో కూడా ఈ యొక్క రకాన్ని వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం. ఈరోజు గన్నేరువరం మండలంలో గన్నేరువరం విలేజ్లో బొడ్డు బాలయ్య వరి పొలానికి విజిట్ చేయడం జరిగింది. ఈరోజు ఫీల్డ్ డేగా మేము పెట్టుకొని తన కొత్త వరి వంగడాన్ని చూడడానికి ఫీల్డ్ విజిట్ పెట్టుకోవడం రావడం జరిగింది. దీనికి కరీంనగర్ నుండి మా DO madam కూడా వచ్చారు. నాతో పాటు కేవీకే సైంటిస్ట్ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వచ్చారు. ఇతర విలేజ్ రైతులు కూడా రావడం జరిగింది. ఇదేంటంటే DRR దాన్ 75, ఇది కొత్త హైబ్రిడ్ వెరైటీ మనకి. అయితే లాస్ట్ సీజన్లో దీంట్లో ఏంటంటే ఇది చాలా అత్యధిక దిగుబడి ఇస్తుంది అని చెప్పేసి రైతులు మనకి యూట్యూబ్లో చూసి దీన్ని తీసుకురావడం జరిగింది. మన మండలంలో బొడ్డుబాలయ్య దగ్గర మాత్రమే ఈ సీడ్ అవైలబుల్ ఉంది. తను ఒక 5 ఎకరాలకు సరిపడా విత్తనాన్ని తీసుకొచ్చుకొని సాగు చేస్తున్నారు. అయితే సాగు చేసినప్పటి నుండి ఇప్పుడు తను పంట కోతకు వచ్చింది. ఈ పంట కోత వరకు కూడా మేము రెగ్యులర్గా ఫీల్డ్ చూసాము. ఏ విధంగా ఈ పంట అనేది వచ్చింది అనేది మేము దిగుబడి వచ్చిన తర్వాత అంచనా వేసి రైతులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తాం. కాకపోతే ఏంటంటే ఇది హైబ్రిడ్ వంగడం కనుక ఒకటి గింజ రాలే తత్వం దీనికి తక్కువ ఉంది ఒకటి. తర్వాత అత్యధిక పిలకలు అని అంటే మనకి 8 నుండి 12 పిలకలు మాత్రమే వస్తుంది. కానీ గొలుసుకు గింజలు మాత్రం 300, 250 నుండి 300 ఖచ్చితంగా దీనికి విత్తనాలు ఉండడం వల్ల ఇది ఎక్కువ దిగుబడి వస్తుందనే అంచనాతో మేము ఈరోజు విజిట్ చేసి గమనించిన విషయం ఇది. కనుక ఒక్కసారి ఇది హార్వెస్ట్ చేసిన తర్వాత ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది అనేది మేము రైతులకు తెలియజేస్తామని తెలియజేస్తాం.
ఒక్కరు.